చదువు మనిషికి జ్ఞానాన్నిస్తుంది, ప్రాణాలు కాపాడే డాక్టర్లను తయారు చేస్తుంది. కానీ అదే చదువు ఒక దుర్మార్గపు మెదడులోకి వెళితే ఎంత ప్రమాదమో చెప్పడానికి ఈ సంఘటనే అతిపెద్ద ఉదాహరణ. తెలంగాణకు చెందిన ఒక డాక్టర్ వందలాది మంది అమాయకుల ప్రాణాలు తీయడానికి పన్నిన ఒక కిరాతకమైన కుట్రను గుజరాత్ ఏటీఎస్ అధికారులు భగ్నం చేశారు. ఈ కుట్ర వివరాలు తెలిస్తే మన సమాజంలోనే మనతో పాటు తిరుగుతున్న ఇలాంటి వాళ్లు కూడా ఉంటారా అని మన రక్తం మరిగిపోతుంది. అతని పేరు డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్. హైదరాబాద్కు చెందిన 35 ఏళ్ల డాక్టర్. ఇతను తన చదువును ప్రాణాలు కాపాడటానికి కాదు, తీయడానికి ఉపయోగించాడు. ఒక అండర్ గ్రౌండ్ ల్యాబ్ ను నడుపుతూ రైసిన్ అనే అత్యంత ప్రమాదకరమైన విషాన్ని తయారు చేయడం మొదలుపెట్టాడు. ఈ రైసిన్ ఎంత పవర్ఫుల్ అంటే కేవలం 50 మిల్లీగ్రాములు మనిషిని చంపడానికి సరిపోతుంది. ఇంతకీ ఈ డాక్టర్ టార్గెట్ ఎవరో తెలుసా? హిందూ దేవాలయాలకు వచ్చే భక్తులు. లక్నో, ఢిల్లీ, అహ్మదాబాద్లోని పలు ప్రముఖ దేవాలయాల వద్ద ఇతను రెక్కీ నిర్వహించాడు. అతని ప్లాన్ ఏంటో తెలిస్తే మీరు షాక్ అవుతారు. గుడిలో దేవుడికి నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచే పవిత్రమైన ప్రసాదంలో ఈ రైసిన్ విషాన్ని కలపాలి. తద్వారా ఎలాంటి ఆయుధాలు లేకుండా, అనుమానం రాకుండా వందల వేల మంది హిందువులను ఒకేసారి చంపేయాలన్నది అతని పైశాచిక ప్రణాళిక. కానీ గుజరాత్ ఏటీఎస్ అధికారుల చొరవతో ఈ ఘోరం జరగక ముందే కుట్రను ఛేదించారు. డాక్టర్ అహ్మద్ తో పాటు ఉత్తరప్రదేశ్కు చెందిన మరో ఇద్దరు ఉగ్రవాదులను ఆజాద్ షేక్ మరియు మొహమ్మద్ సుహేల్ ను అరెస్ట్ చేశారు. ఒక్కసారి ఆలోచించండి, ప్రాణం పోయాల్సిన డాక్టరే ప్రసాదంలో విషం కలిపి ప్రాణాలు తీయాలని చూశాడు. ఇది కేవలం ఉగ్రవాదం కాదు, మన నమ్మకాలపై, మన ధర్మంపై జరిగిన ఒక భయంకరమైన దాడి. ఇలాంటి వాళ్లు మన మధ్యనే, మన పక్కనే ఉంటూ ఇంత పెద్ద కుట్రలు పన్నుతున్నారంటే నమ్మగలమా? ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి వాళ్లకు ఎలాంటి శిక్ష వేయాలి? కింద కామెంట్స్ లో మీ ఆగ్రహాన్ని తెలియజేయండి. వేకప్ ఇండియా, ఇకనైనా మేల్కోండి. కులం, వర్గం, ప్రాంతం అనే గీతలు చెరిపేసి హిందువులుగా మనమంతా ఏకం కావాలి. ఇలాంటి అన్యాయాల్ని ప్రశ్నించాలి. ఈ నిజాలు ప్రతి హిందువుకి తెలియాలి. అందరికీ షేర్ చేయండి. జై హింద్.